సొంత ఇల్లు సొంత గూడు లేని వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. ఇమీడియట్గా ఇల్లు ఇల్లు ఏర్పాటు చేసుకునే అవకాశం వచ్చింది. చాలా తక్కువ ఖర్చులో గవర్నమెంటే స్థలం ఇస్తుంది, గవర్నమెంటే అన్నీ చేసి పెడుతుందండి. ఏది స్థలం ఉంది నాకు కట్టుకుంటాను అంటే అన్నీ చేసి పెడుతుంది. ఆవాస్ ప్లస్ ఇంతకుముందు అర్బన్లోనే ఉండేదండి. అంటే అంటే పట్టణాల్లో ఎవరైతే ఉన్నారో బాగా పేదవాళ్ళు వాళ్ళకి టిడ్కో ఇళ్ళు అవి ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా పట్టణాల గురించి ఇంకోసారి చెప్పుకుందాం. గ్రామీణ ప్రాంతాలకు మంచి అవకాశం వచ్చింది లాస్ట్ వీక్ అండి. అందుకే నేను అప్డేట్ ఇస్తున్నాను. ఆల్రెడీ చాలామంది అప్లై చేసుకున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కేవలం మూడు లక్షల నలభై ఏడు వేల మందే ఉంటారా ఇళ్ళు వాకిళ్ళు లేని వాళ్ళు? అంటే మన అధికారులు పాపం తిరుగుతున్నారు, ఇంటింటికి వెళుతున్నారు, అన్నీ అప్లోడ్ చేసుకుంటున్నారు. మీరు అడిగితే డీటెయిల్స్ ఇస్తారు కదా, ఎలాగో ఇచ్చారు, అవి చేశారు. కానీ ఇంకా చాలామంది ఉండిపోతారేమో అని నాకు కొద్దిగా డౌట్ వచ్చిందండి. సో దయచేసి మీకు సొంత ఇల్లు లేదు, అదొక్కటేనండి, అదొక్కటే అర్హత. అలా పేదవాళ్ళు అయి ఉండాలి. ఇక్కడ అత్యంత పేదవాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, తప్పేమీ లేదు కదా. తర్వాత మిగిలిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ వైట్ కార్డు ఉన్న వాళ్ళందరూ ఎలిజిబులే అవుతారు. సో ఆల్రెడీ చాలా స్కీములు వచ్చేసినాయి, గవర్నమెంట్లో చాలా ఇచ్చేశారు. వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవద్దు. అంటే ఇంతకుముందు రీసెంట్గా ఇల్లు తీసుకున్న వాళ్ళు అప్లై చేయకుండా కొత్తగా అసలు అప్లై చేయలేదు ఇప్పటి వరకు, పెళ్ళయింది, వేరే కుటుంబం ఉంది, వీళ్ళంతా కూడా దయచేసి అప్లై చేసుకోండి. ఎక్కడంటే మీ సచివాలయంలో ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటాడు, ఆయనకి చెప్పండి. లేకపోతే హౌసింగ్ ఏఈ గారు ఉంటాడు, ఆయనకి చెప్పండి. ఇవన్నీ అవ్వకపోతే ఒక అర్జీ తీసుకెళ్ళి ఎండిఓ ఆఫీస్లో లేకపోతే పంచాయతీ ఆఫీస్లో ఇవ్వండి. అసలు అంత కష్టపడలేనండి అనుకుంటే ఆవాస్ ప్లస్ అని ఒక యాప్ ఉంది, ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అందులోకి వెళ్ళి మీరు స్వయంగా అప్డేట్ చేసేసుకున్నా, మీ వివరాలు ఇచ్చేసినా తర్వాత అధికారులు వస్తారు, మీ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుంటారండి. సో మరి నాకు కొంపగోడు లేదని బాధపడాల్సిన పని లేదు. గవర్నమెంట్ చాలా చాలా ప్రయారిటీ ఇస్తోంది. మూడు సెంటు స్థలం ఇస్తామంటున్నారండి గ్రామీణ ప్రాంతాల్లో, గుర్తుంచుకోండి. మరి స్థలం ఇచ్చి వదిలేస్తారా అంటే కట్టుకోవడానికి సాయం కూడా చేస్తారు. మీకు తెలుసు ఇంటికి ఎంత సాయం చేస్తారన్నది. లేదండి నాకే సొంత ఇల్లు ఉంది అనుకుంటే ఇంకా మరీ మంచిది, సారీ సొంత స్థలం ఉందనుకుంటే ఆ స్థలంలో కూడా కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మళ్ళీ నాకు వస్తుందా అనేది పెట్టుకోవద్దు, ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు గట్టిగా కంబైండ్ అయ్యి పనిచేస్తున్నాయి కదండి. అంటే కేంద్రం ఎంత ఇస్తే అంత తెచ్చుకొని రాష్ట్రంలో పెట్టాలి అనేది రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారి ఆలోచన. సో మరి వీళ్ళ ప్రయత్నం వీళ్ళు గట్టిగా చేస్తున్నారు. సమాచార లోపం ఉంటుంది, నాకు ఎక్కడొస్తుందండి, నాకు ఎక్కడిచ్చారండి, ఎవరు పట్టించుకోలేదండి అనేవాళ్ళు ఉంటే దయచేసి డైరెక్ట్గా కామెంట్లోకి వచ్చి చెప్పండి. ఏది నేను చెప్పిన ప్రయత్నాలన్నీ చేసేసిన తర్వాత చెప్పండి, ఊరికి నేను జస్ట్ కూర్చొని అప్డేట్ చేయొద్దే. సో దయచేసి మరి ఎంత మంచి విషయం మీకు తెలుసు, ఎంత మంచి విషయం షేర్ చేయండి. ఇల్లు లేని ప్రతి వాళ్ళకి దయచేసి షేర్ చేస్తే వాళ్ళు ఆడుకుంటారు కదండి. రేపు వాళ్ళు ఇల్లు కట్టుకొని గృహప్రవేశానికి వెళితే మిమ్మల్ని ఖచ్చితంగా భోజనానికి పిలవటం కాదు, జీవితకాలం మీ ఫోటో పెట్టుకోకపోవచ్చు కానీ మనసులో మిమ్మల్ని పెట్టుకుంటారు. ఇలాంటి మంచి విషయాలు చెప్పుకుంటూ.